హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాల్లోని ఆక్రమణలపై హైడ్రా యాక్షన్ కంటిన్యూ అవుతోంది. తాజాగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెదచెరువు సమీపంలో హైడ్రా బుల్డోజర్లు కూల్చివేతలు చేపట్టాయి. పెదచెరువు దగ్గర నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన రేకుల షెడ్డులను, ప్రహరీని తొలగించారు హైడ్రా అధికారులు. ఈ క్రమంలోనే కాటసాని రాంభూపాల్ రెడ్డికి చెందిన ప్రహరీ గోడను కూల్చేశారు. గతంలోనూ ఓసారి కూల్చేయగా తిరిగి మళ్లీ నిర్మించడంతో ఇప్పుడు మరోసారి తొలగించారు అధికారులు. అమీన్పూర్ పెద చెరువులో కబ్జాలు, అక్రమ నిర్మాణాలపై హైడ్రాకు వరుస ఫిర్యాదులందాయి. విచారించిన హైడ్రా అధికారులు ఆక్రమణలు నిజమేనని నిర్ధారించుకుని బుల్డోజర్లను రంగంలోకి దించారు. పెద చెరువులోని అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. అయితే హైడ్రా కూల్చివేతలపై కాటసాని రాంభూపాల్ రెడ్డి మండిపడ్డారు. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కాంపౌండ్ ఫినిషింగ్ తొలగింపు సబబు కాదన్నారు. హైకోర్టు స్టేటస్ కో ఆదేశాలు ఇచ్చినప్పుడు హైడ్రా కూల్చివేతలు ఎలా చేపడుతుందని కాటసాని రాంభూపాల్ రెడ్డి నిలదీశారు.